ఉపాధ్యాయ ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ అంత్యక్రియలు ముగిశాయి. ఏలూరులోని ప్రభుత్వ లాంఛనాలతో షేక్ సాబ్జీ అంత్యక్రియలు నిర్వహించారు. షేక్ సాబ్జీ పార్థివదేహానికి పోలీసులు గౌరవ వందనం సమర్పించారు. అంత్యక్రియల్లో ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ పాల్గొన్నారు. అంతకుముందు నగరంలో అంతిమయాత్రలో ఉపాధ్యాయులు, కార్మిక సంఘాల నేతలు భారీగా పాల్గొన్నారు.
దురదృష్టం శాతం యాక్సిడెంట్లో కాలం చేశారు. ఆయన చివరి చూపు చూడడానికి ఈరోజు ఇక్కడ రావడంతో ఆయన ప్రజల్లో నుంచి పుట్టుకొచ్చిన నాయకుడు అని అర్థమవుతుంది. అనేక మంది టీచర్లు ఆంధ్ర రాష్ట్రం అంతటా కూడా ఇక్కడికి వచ్చి ఆయన్ని చివరి చూపు చూడడానికి ఇక్కడికి వచ్చారు. ఆయనతో ఆయన ఎమ్మెల్సీ ఆయన దగ్గర నుంచి కూడా ఒక స్థానిక ప్రతినిధిగా, ఎంపీగా ఆయనతో చాలా దగ్గరగా పనిచేసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఆయన నాయకత్వం వెనకాల ఉన్న కారణం ఆయన మంచితనం. సాటివాడికి ఏదో విధంగా సహాయం చేయాలి, సాయం చేయాలి అని ప్రతిరోజు కూడా ఆయన మా ప్రాంతం అంతా తిరుగుతూనే ఉంటారు.